ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నమస్కారం తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక పెను ముప్పులో పడబోతున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజానీకము భవిష్యత్తులో ఎలా బయటపడగలరు? ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మీద, ఆంధ్రప్రదేశ్ ప్రజానీతన పిడుగు పడబోతుందా అంటే అవుననే సంకేతాలు వస్తున్నాయి. పదిహేడు మంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చేసిన అప్పు మూడు పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లయితే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ఏడు పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఆదాయం లేదు, IT ప్రాజెక్టుల్లో ఆదాయం లేదు, రోడ్ల అవకాశాలు లేదు, ఏ విధంగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆదాయం లేదు. మద్యపానం మీద ఆధారపడి రాగల ఇరవై ఇరవై సంవత్సరాల పైచిలుకు మధ్య ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి సాక్షాత్తు ఈ ముఖ్యమంత్రి వర్యులకి ఆంధ్రప్రదేశ్ ప్రజలపై ఏడు పాయింట్ మూడు ఐదు లక్షల కోట్ల రూపాయలకి రుణభారానికి ఏ విధంగా వడ్డీ కడతారు, ఏ విధంగా అసలు తీరుస్తారు, ఏ విధంగా భవిష్యత్తులో సంక్షేమ కార్యక్రమాలు తీసుకువెళ్తారు, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తారు? నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దారుణాతి దారుణంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, సందేహం లేదు. కనీసం ఇరవై సీట్లు కూడా రావు, ఇరవై సీట్లు కూడా రాకుండా ఘోరంగా ఓడిపోతారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తిన పెట్టినటువంటి ఈ ముప్పు, అప్పుల ముప్పు నుంచి ఏ విధంగా రాష్ట్రాన్ని బయటపడాలో ప్రజలు ఆలోచించవలసిన ఆవశ్యకత ఉంది. మీరు ఐదేండ్ల అధికారం వెలగబెట్టినందుకు ఆంధ్రప్రదేశ్లో రోడ్లు లేకుండా, ఆంధ్రప్రదేశ్లో IT ప్రాజెక్టుల అభివృద్ధి లేకుండా, ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణాలు లేకుండా, ఆంధ్రప్రదేశ్లో నిర్మాణ రంగం లేకుండా, ఆంధ్రప్రదేశ్లో నిర్మాణ రంగం కుదేలు అవటమే కాక ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ భూస్థాపితమయ్యి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు, ఈరోజు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అయితే నిర్వీర్యమైంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లారీ వ్యవస్థ అయితే కుప్పకూలిపోయింది. అలానే రవాణా రంగం, అలానే ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాలుగా ఆదాయం కోల్పోతున్నటువంటి ఈ తరుణంలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి లక్షల కోట్ల అప్పు నుంచి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా బయటపడుతుందని చెప్పి ఈ ముప్పును ఆంధ్రప్రదేశ్ ప్రజలు భవిష్యత్తులో ప్రతి నెత్తిన మీద కూడా దారుణాతి దారుణమైనటువంటి పన్నులు పడబోతున్నాయి. దీనికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమే కారకులు. వారిని ప్రాసిక్యూట్ చేయవలసి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక ప్రణాళిక లేకపోవటం, ఆర్థిక క్రమశిక్షణ లేకపోవటం, విపరీతమైనటువంటి ఖర్చు పెట్టడం, అనేక రకాలమైనటువంటి ఖర్చు, ఎనభై శాతం పూర్తి కాబడినటువంటి అమరావతిలో కాకుండా కోర్టులను తప్పుదోవ పెట్టి ఋషికొండలో ఎలాంటి అనుమతులు లేకుండా ఇంచుమించు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, భవనాలకు రంగులు వేయటానికి తీయటానికి ఇంచుమించుగా రెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు అయితే, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక క్రమశిక్షణ లేకపోవటం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలపై భవిష్యత్తులో అప్పు ముప్పు అనేది అప్పు ముప్పు అనేది వెంటాడుతూ ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత మన మీద ఉందని, ఇప్పుడైనా ఆర్థిక క్రమశిక్షణ పాటించాలని, పొదుపుతో వెళ్ళాలని చెప్పి సంక్షేమ కార్యక్రమాలతో సంక్షోభంలోకి ఆర్థిక స్థితిని దిగదా దిగజార్చినటువంటి ముఖ్యమంత్రుల వైపై తక్షణమే కేసు పెట్టాలని, తక్షణమే డిస్మిస్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై హింద్.